దేవుని ఆత్మతో నువ్వు నింపబడితే దేవుని వాక్యము మనలో జీర్ణించుకుపోతుంది. ఎప్పుడైనా దుష్టుడైన సాతాను ఆలోచనలు తప్పు మార్గములు పట్టించడానికో భయం అనేది వచ్చిందనుకో, దుష్టుడైన సాతాను ఈ భయాన్ని పుట్టిస్తాడు. ఈరోజు యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, భయపడద్దు, భయపడద్దు. ఎందుకు భయపడుతున్నావు? విచారం ఎందుకు ఉంటుంది? ఈరోజు మన జీవితాల్లోని ప్రార్థన శక్తి లేదు, పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు లేదు, దేవుని ఆత్మ చేత నడవట్లేదు. నీ సొంత బుద్ధితోనే సొంత ఆలోచనతోనే వెళ్తున్నావు. నా కుటుంబం ఎలాగెళ్తుందో, నా పిల్లల భవిష్యత్తు ఎలాగ.